అర్జున, కర్మమోక్ష మార్గముల, కర్తవ్య భయాభయముల, బంధమోక్షముల ఏ జ్ఞానమెరుగుచున్నదో అది సత్వగుణ సముద్భవమని ఎరుగుము.
ఈ రోజుల్లో చాలా మంది కన్ఫ్యూజన్ తోనే డెసిషన్స్ తీసుకుంటారు. ఏది రైట్, ఏది రాంగ్, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనే కన్ఫ్యూజన్ లోనే ఉంటారు. మన డెసిషన్ ని నడిపించేది మన బుద్ధి. ఒక్క డెసిషన్ మన లైఫ్ డైరెక్షన్ నే చేంజ్ చేస్తుంది. కానీ ఆ డెసిషన్ క్లారిటీతో తీసుకోవాలి అంటే మనకి కావాల్సింది సాత్విక బుద్ధి. లైఫ్ లో ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది బంధంకి దారి, ఏది ఫ్రీడమ్ కి మార్గం అన్ని క్లియర్ గా గుర్తుపట్టే బుద్ధి, అదే సాత్విక బుద్ధి. భయంతో డెసిషన్స్ తీసుకునేవాడు రియాక్ట్ అవుతాడు, కానీ క్లారిటీతో చూసేవాడు రెస్పాండ్ అవుతాడు. మన మనస్సు పీస్ఫుల్ గా ఉన్నప్పుడే బుద్ధి వెలుగులో ఉంటుంది. అప్పుడు తీసుకునే డెసిషన్సే నీ హోల్ లైఫ్ నే మార్చేస్తాయి.